కర్నూలు ఫ్యామిలీ కోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది తండ్రి కొడుకులకు ఉరిశిక్ష విధించింది తల్లికేమో యావజ్జీవ శిక్ష విధించింది గతేడాది మార్చిలో తల్లి కూతురు హత్య కేసులో ఈ తీర్పు ఇచ్చింది కోర్టు పెళ్లైన పద్నాలుగు రోజులకే రుక్మిణి ఆమె తల్లి రమాదేవి కర్నూలు చింతలమణి నగర్లో దారుణ హత్యకు గురయ్యారు ఈ కేసులో రుక్మిణి భర్త శ్రావణ్ మామ వరప్రసాద్ అత్త కృష్ణవేణి నిందితులుగా ఉన్నారు సో శ్రావణ్ అండ్ ఉరి శిక్ష ఉరిశిక్షింది కర్నూలు కోర్టు అండ్ కృష్ణవేణికి యావజ్జీవ శిక్ష విధించింది ఇప్పుడు ఈ తీర్పు సంచలనంగా మారింది ఫాస్ట్ రైల్ నడిపించాలనే ఉద్దేశంతో ఇది చాలా చంపారు పిల్లల్ని ఇద్దరు ఆడపిల్లల్ని అమా హేసి చంపేశారు అని చెప్పేసి అంటే మేడం గారు కూడా మేము అడిగిన దానికి రిక్వెస్ట్ కి కనిక రైల్ షెడ్యూల్ ఇచ్చారు రైల్ షెడ్యూల్ గా స్టార్ట్ చేసి సాక్షులను కూడా పకడ్బందీగా ఎక్కడా కానీ డివైడ్ కాకుండా అందరినీ సాక్షులను పిలిపించి సాక్ష్యాన్ని చెప్పించి ఈరోజు మేము పడిన కష్టానికి ఫలితంగా ఫోర్ థర్టీ జే జీ ప్రతిభాదేవి మేడం గారు అన్నారు జడ్జి గారు ఏ వన్ అండ్ ఏ టూకి హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది అండ్ ఏ త్రీకి లైఫ్ ఇంప్రజన్మెంట్ జరిగింది సో ఈ ఈ యొక్క శిక్ష మిగతా వాళ్ళకు కూడా కనివిపుగా కల కలుగుతుందని చెప్పేసి నని భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆ కృత్యాలు బయట రాకూడదు జరగకూడదు అనే ఉద్దేశంతో అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను